Hi friends, దబ్బకాయ సేమియా పులిహోర ప్రిపేర్ చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, సేమియా పులిహోరకి ముందుగా సేమియా ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దబ్బకాయలు తీసుకుని రసం తీసుకోవాలండి. ఈ విధంగా దబ్బకాయని మధ్యలోకి కట్ చేసుకుని రసం కొబ్బరి కోరుతాం కదండి, దానితో ఈ విధంగా రసం తీసుకోవచ్చు. ముందుగా అన్నీ కూడా రసం తీసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా దబ్బకాయ రసం తీసుకుంటే తొందరగా వచ్చేస్తుంది. మొత్తం తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు తర్వాత వడకెట్టుకుందాము. ముందుగా పచ్చిమిర్చి అల్లం కట్ చేసేసి తీసుకుందామండి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం అయితే కట్ చేశారండి. ఈ రసంలోకి ఆఫ్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా ఈ దబ్బకాయ రసాన్ని వడకట్టుకోవాలండి. వడపోసిన తర్వాత పచ్చిమిర్చి అల్లం వేసుకుందాము. జల్లుల్లో వేసి వడకపెడితే తొందరగా అయితే అయిపోతుందని జల్లుల్లో వేసి వడకపెడుతుంటండి. మీ దగ్గర జల్లెడ లేకపోతే కాఫీ వడకపోస్తాం కదండి, దాంట్లో అన్నా వేసి వడకపెట్టుకోవచ్చు. దబ్బకాయ రసం అంటే ఇదే విధంగా వడకపెట్టి తీసుకుందామండి. ఇప్పుడు ఈ దబ్బకాయ రసంలో కొంచెం అల్లం, కొంచెం పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి ఊరుతాయి కదండి, నమలడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏ పులిహోర కన్నా నిమ్మరసానికి కూడా ఇదే విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. లోపు మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకుందాము. ఫ్రెష్గా కరివేపాకు అయితే కోసుకుందామండి. కరివేపాకు అయితే కోసాను. ఇప్పుడు నీటిలో వేసేసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకుందామండి. ఆకంతా దూచేసానండి. దూచిన తర్వాత కడిగేసి తీసుకుందాము.
ఈ విధంగా శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి కరివేపాకు. ఇంకా లోపలికి వెళ్ళి మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకుందామండి. సేమియా పులిహోరకి ముందుగా ఉడకబెట్టిన తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసిన ప్లేట్లో ఉడికించుకున్న సేమియా వేసేసుకోవాలి. పైన కూడా ఆయిల్ వేసుకోవాలండి. పొడి పొడిగా వస్తూ చాలా బాగుంటుందండి. ముందుగా ఎసరు పెట్టుకోవాలండి. ఆ ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఈ సేమియా ప్యాకెట్ తీసుకున్నాం కదండి, అది ఒక హాఫ్ వేసుకుందాము. ఇంకోసారి మిగతా హాఫ్ వేసుకుని ఉడికించుకుందామండి. సేమియా వేసిన వెంటనే ఆయిల్ వేసుకోవాలండి. ఒక్క హాఫ్ గ్లాస్ ఆయిల్ అన్న పడుతుందండి. పసుపు వేసేసుకుందాము. ఒక్కసారి లైట్గా మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ మిక్స్ చేసినా బాగా మెత్తగా అయిపోతుంది. నేను వీడియో చూపించడానికి ఒకసారి కలిపాను అంతే అండి. ఇంకొంచెం పసుపు వేసుకుందాము. వన్ మినిట్లో వెంటనే ఇది వార్చేసుకోవాలండి, లేదంటే బాగా ఎక్కువ ఉడికిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఎంత ఉడికిందో ఒకసారి చెక్ చేసుకుని వెంటనే వార్చేసుకుని, వార్చే ముందు వార్చేసిన తర్వాత వెంటనే చన్నీళ్ళు పట్టేయాలండి. అదే ట్యాప్ వాటరు చల్లగా వస్తాయి కదండి, ఆ వాటర్ ఒకసారి పట్టుకోవాలి. అలా పట్టడం వల్ల పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదండి, ఉడికిపోయింది. ఈ విధంగా వార్చేసి వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ సేమియా వేసేసుకోవాలండి. సేమియా వేసి ఒకసారి అంతా గరిటతో కలుపుతూ మరలా ఆయిల్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. వేడి మీద ఎక్కువ కలపకూడదండి, కలిపినా కొంచెం ముద్దలా అయిపోతుంది. ఆయిల్ వేస్తుంటండి. ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. ఇవన్నీ తాలింపుకి కావాల్సిన పదార్థాలు. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ముందుగా పల్లీలు వేయించి తీసుకుందామండి.
మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పునండి. అంతా కలిపి వేయించుకుందాము. అంతా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం సగం దబ్బకాయ రసంలో వేసుకున్నాం కదండి, మిగతా అన్నీ వేసేసుకుని బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేసేసుకుందామండి. కరివేపాకు తొందరగానే వేగిపోతుంది. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. దబ్బకాయ రసంలో ఉప్పు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసేసుకోవాలి. ఈలోపు తాలింపు అయితే మొత్తం వేగిపోయిందండి. సేమియా కూడా అంతా చల్లారిపోయింది. ముందుగా తాలింపు వేసేసుకుందామండి. తాలింపు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇదంతా బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత దబ్బకాయ రసం మిక్స్ చేసుకోవాలి. లేదంటే వేడిగా ఉండగా కలిపితే చేదొచ్చేస్తుందండి. అదే ప్లేస్లో మీరు నిమ్మరసం తీసుకున్నా ఏం తీసుకున్నా చల్లారాకనే మిక్స్ చేసుకోవాలండి. తాలింపు అంతా వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు మనకు తెలుస్తుంది కదండి చేతికి వేడిగా తగిలిందో లేదో. అప్పుడు చల్లారితే అప్పుడు దబ్బకాయ రసం యాడ్ చేసుకోవచ్చు అండి. చల్లారిపోయింది. ఫ్యాన్ దగ్గర పెట్టడం వల్ల చల్లారిపోయిందండి. ఇంకా దబ్బకాయ రసం యాడ్ చేసేసుకుందాము. అన్నాట్లో ముందుగా దబ్బకాయ రసం వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ సేమియాకి అంతా దబ్బరసం పట్టేలాగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్స్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదండి, రెండు ప్లేట్లతో ఒక దాంట్లోకి వేసుకున్నాం కదా. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలపడం అయితే పూర్తయిపోయిందండి. మరలా ఒకసారి దబ్బకాయ రసం వేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసాము. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన సేమియా దబ్బకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.